Good morning friends, నేను మీ PHANISWAR sir, C S R I A S Academy. My dear friends, మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ టూ రాసిన వాళ్ళంతా ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై ఐదున గ్రూప్ టూ రాసిన వాళ్ళంతా సంతోషించాల్సినటువంటి ఒక విషయం వచ్చింది. ఆ విషయం ఏంటంటే అతి త్వరలో గ్రూప్ టూ ప్రిలిమినరీ రిజల్ట్స్ రాబోతున్నాయి. అది కూడా అభ్యర్థుల కోరిక మేరకు అభ్యర్థులు ఆశించినట్లుగా వన్ is to hundred నిష్పత్తిలో వీళ్ళను తీసుకునేటువంటి ఛాన్స్ ఉంది. వన్ is to మరి మనం చూసినట్లయితే APPSC group two results రెండు వేల నాలుగు అన్నటువంటి దాన్ని సో విడుదల చేయడానికి ఫలితాల పైన ప్రకటన ఒకటి వచ్చిందండి. అంటే మేము రిలీజ్ చేస్తున్నాం ఈ వీటి ఫలితాలు అన్నటువంటివి ఎలా ఉన్నాయి అన్నటువంటి దాని మీద సో సభ్యులైనటువంటి గారు ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూ పరీక్ష రాసినటువంటి వాళ్ళు చూసినట్లయితే సో ఎక్స్ వేదిక ద్వారా APPSC సభ్యులు ఒక ప్రెస్ నోట్ ఇవ్వడం అన్నటువంటిది జరిగింది. ఆ ప్రెస్ నోట్ని ఆధారంగా చేసుకొని మీకు నేను ఈ ఇన్ఫర్మేషన్ అన్నటువంటిది ఇస్తున్నాను. సో APPSC సభ్యులు చేసినటువంటి ప్రెస్ నోట్లో ఏముందయ్యా అంటే మెయిన్స్కి వన్ is to hundred తీయడానికి అవకాశం ఉంది. సో నిష్పత్తి ప్రకారం అభ్యర్థుల ఎంపిక చేయనున్నట్లుగా అభ్యర్థులను ఎంపిక చేయనున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి my dear friends, మన మిత్రులు మనకంటే ఫస్ట్ నుంచి కూడా APPSC మెంబర్ ఎవరైతే ఉన్నారో ఈ APPSC మెంబర్ వారు ఇచ్చినటువంటి ట్విట్లో అంటే ఎక్స్ అన్నటువంటిది అంటున్నాం, ట్విట్టర్నే మనం ఇప్పుడు ఎక్స్ అంటున్నాం. ఎక్స్ వేదికగా వారు ఎప్పటికప్పటికి విద్యార్థులతో మమేకమై విద్యార్థుల యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి కృషి చేస్తున్నారు. అదేవిధంగా mains one is to hundred నిష్పత్తిలో తీస్తామని ప్రకటించడం కూడా విద్యార్థులు ఆనందించాల్సినటువంటి విషయం. ఇక దీనికి సంబంధించినటువంటి విషయం అయితే చూసినట్లయితే ప్రకటించినప్పటికీ ఇక తదుపరి మెయిన్స్ ఎంపిక చూసినట్లయితే వన్ is to నిష్పత్తిలో చేస్తుందని చాలా క్లియర్గా చెప్పడం ఉన్నటువంటి జరిగింది. ఇక మరి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి గ్రూప్ టూలో. ఈ ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టులకు సో త్వరలోనే మెయిన్స్ పరీక్ష తేదీని కూడా వెల్లడిస్తున్నట్లుగా మనకు ట్విట్టర్ సారాంశం అన్నట్లు చెప్తుంది. మరి ఈ పరీక్షలు ఎప్పుడు ఉండబోతున్నాయి, ఈ పరీక్షలు ఎప్పుడు జరుగుతున్నాయి అంటే మనం గమనించినట్లయితే జూన్ జూలైలో ఈ పేపర్స్ అన్నటువంటి దాన్ని అంటే group two main examination June జూలైలో నిర్వహిస్తారు అన్నటువంటిది మనకు సమాచారం. ఈ సమాచారాన్ని బట్టి విద్యార్థులందరూ మీ మీ ప్రిపరేషన్ని ఇప్పుడు వచ్చినటువంటి పేపర్ల సరళిని అనుసరించి ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఆ విధంగా మిమ్మల్ని ప్రిపేర్ చేయడానికి మా టీం మీకు ఎప్పుడు ముందుకుంటుంది. మీ CSR academy నుంచి మీ PHANISWAR sir. Thank you.